ఈరోజు చిన్ని సీరియల్ అయితే సూపర్ ట్విస్ట్ అనుకోవాలి. ఏంటంటే ఇంకా కావేరి అయితే చనిపోతూ చిన్ని బాధ్యత అంతా అయితే ఇంకా గుళ్ళో కనిపించిన వాళ్ళకైతే తన బాధ్యత అప్పచెప్పి తనని అక్కడి నుంచి పంపించేస్తుంది. నువ్వు ఎప్పటికీ ఈ ఊర్లో రాకూడదు అని చెప్పని చిన్ని దగ్గర నుంచి కూడా మాట తీసుకుంటుంది కావేరి. ఇంకా తన వాళ్ళతో పాటే ఇంకా చిన్ని వెళ్ళిపోయినా ఇంకా అక్కడ అన్నం తినకుండా అట్లాగే మారం చేస్తూ ఉంటే ఇంక మీ అమ్మ మీ అమ్మ పై నుంచి కూడా బాధపడుతూ ఉంటుంది, నువ్వు ఇలా అన్నం తినకుండా ఉంటే అని చెప్పని తనకి ఎలాగోలా నచ్చజెప్పి అన్నం అయితే తినిపిస్తారు. ఇంకా చిన్ని అయితే మాత్రం ఒకటే అనుకుంటుంది, మా అమ్మ మా నాన్న ఏ ఊరైతే దూరం చేసిందో అదే ఊర్లో మా అమ్మ నిర్దోషి మా నాన్న నిర్దోషి అని నేను నిరూపిస్తానని చెప్పనని ఫిక్స్ అయిపోతుంది. ఇంకా అమ్మ గురించి అయితే మీ అమ్మకి వే ఎవరో దహన సంస్కారాలన్నీ చేసేసారంట అని చెప్పనని చిన్నికి చెప్తారు. ఇంకా చిన్నిని ఇలాగే వదిలేస్తే ఎలాగే అయిపోతుందని చెప్పని ఇంకా తీసుకెళ్ళిన వాళ్ళే తనని దత్తత తీసుకునే దానికి చేస్తారు. ఇంకా దత్తత తీసుకున్న తర్వాత తన పేరైతే మధుమితగా పేరు మారుస్తారు. ఇంకా తనైతే చిన్ని కాస్త అయితే పెద్దదైపోయిన తర్ పెద్దదైపోతుంది. ఇంకా మధు మధుమితగా ఇంకా ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నింటిలో కబడ్డీ ఆటలలో తనే ఫస్ట్ ఉంటుంది. ఇంకా కబడ్డీ ఆటల అయితే పోటీలకు అయితే వెళ్ళిన తర్వాత ఈ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరిలలో నన్ను ఎదుర్కొనే వాళ్ళే లేరు కబడ్డీలో అని చెప్పనని, నా జోలికి వస్తే చీలేస్తానని చెప్పనని ఒక రౌడీ అమ్మాయిలాగా తయారవుతుంది. చిన్నప్పుడు ఎంత సాఫ్ట్గా మంచిగా ఉన్న చిన్ని అయితే ఇంక పెద్ద అయిన దాకా పెద్ద అయిన తర్వాత ఇంక రౌడీలాగా అవుతుంది. అది ఎందుకు అవుతుంది అంటే ఇంకా బాలరాజుని కావేరిని ఆ విధంగా చేశారని చెప్పనని ఇంకా దేవుడి మీద దేవుణ్ణి కూడా నమ్మకు నమ్మడం మానేస్తుంది. ఇంకా పెద్ద అయిన తర్వాత ఇంకా వాళ్ళనే తనను పెంచిన వాళ్ళనే అమ్మా నాన్న అని చెప్పని అనుకుని, కానీ ఒక ఏజ్ అనేది వచ్చిన దాకా నేను ఇక్కడ ఉండాలి, ఆ తర్వాత మా అమ్మ మా నాన్న పరిస్థితి కారణమైన వారిని మాత్రం వదిలిపెట్టనని చెప్పని అంటుంది. చిన్ని పెద్ద అయిన తర్వాత మధుమితగా ఎంత బాగుందో చూసారా?